ఫైజ్ సలాడ్ గుడ్ మార్నింగ్ అండి అందరూ బాగున్నారా ఉదయాన్నే లేచి ప్రార్థన చేశారండి మీరు ప్రార్థించండి మీ కుటుంబ సభ్యులు కూడా ప్రార్థన చేయించండి అలాగే అనుదినం మీరు ఈ వాగ్దానం వింటూ అనేక మందికి షేర్ చేసిన ఈ దినం కూడా మీ ద్వారా ఒక యాభై మందికి మీరు కనుక షేర్ చేస్తే దేవుడు మీ ద్వారా ఇతరుల్ని ఆశ్రయిస్తాడు కనుక రండి కలిసి దేని వాగ్దానం చదువుకుందాం లోకాసు వార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచ్చినము దయాప్రాప్తుర నీకు శుభము ప్రభు నీకు అని చెప్పిన ప్రియులారా ప్రభు నీకు తోడైన నాడు శుభము అంటే ఒక శుభవార్త ఏదైనా ఉందంటే దేవుడు మనకు తోడుండాలి ఈ లోకంలో చూస్తున్నాం భార్య భర్తలు ఒక దినాన ఒక ఒక్కొక్క రోజు భర్త నీతోనే ఉంటానంటాడు కానీ ఉండలేడండి కొద్ది రోజుల తర్వాత ఆ ప్రేమ తగ్గిపోతుంది పిల్లలు తల్లిదండ్రులతో అంటారు అమ్మ నీకోసం ఏమైనా చేస్తాను నీకు వయసు అయిన తర్వాత నేను బాగా చూసుకుంటా అంటారు కానీ వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులు మర్చిపోతారు ఇంకా స్నేహితులు అంటారా చాలాసార్లు స్నేహితులు నాకు ఉన్నారులే అనుకుంటాం కానీ ఒకరోజు మన కష్టాలు ఉన్నప్పుడు మన స్నేహితులు మనం విడిచిపెడతారని కానీ ఎల్ల కాలము నువ్వు బ్రతికినంత కాలము నువ్వు కష్టాల్లో ఉన్న బాధల్లో ఉన్నా నీకు తోడుగా ఉండేది ప్రభుణేశు క్రీస్తు వారు కనుక ఉదయ కాలమున ఈ వాగ్దానం వింటున్న ప్రియా దేవుని ప్రజలారా ఈ ఉదయాన్నే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి భయపడుకు నీ సమస్యను బట్టి కృంగిపోకు నీకున్న ఆర్థిక ఇబ్బందుని బట్టి దిగులు పడుతూ ఉండొద్దు కానీ దేవుడు నీకు తోడుగుంటే నీ సమస్యలన్నీ తొలగిపోతాది కాబట్టి ఈరోజు మీరు చేసిన వ్యాపారంలో నీకు తోడున్నాడు ఈరోజు మీరు ప్రయాణంలో దేవుడు మీకు తోడుని నడిపిస్తాడండి ఈరోజు మీరు చేసే శుభకార్యంలో దేవుడు తోడుగా ఉంటాడు కాబట్టి భయపడకండి చదువుకున్న ఎవరిన బిడలారా దేవుడు మీకు తోడున్నాడు మీ చదువులో గొప్పగా రాణించబోతున్నారు కాబట్టి దేవుని కృప ఆయన తోడు మీకు ప్రార్థన ప్రార్థించేద్దాం మహాగణుడా పరిశుద్ధ ఉదయ కాలమున అయినా ప్రభు వాగ్దానం వెన్న బిడ్డల మీద నీ కనికి ఉంచండి కొంతమంది కృమిపోయినారు వేదనతో ఉన్నారు తనకున్న అనారోగ్యాన్ని బట్టి అయా ప్రభ కుమిలిపోతున్నారు నీకు దయగల అస్త వారి మీద ఇప్పుడే ఉంచండి పచ్చనైనా కొంతమంది షుగర్ ద్వారా ప్రభ అయా ప్రభ కాలు చేతులు తీసేసిన ఎంత వ్యాధనతో ఉన్నారు వాళ్ళ నేను జాలి చూపించండి ఎదుగు తండ్రి గుండె జబ్బుతో క్యాన్సర్తో ఆస్తి మట్టి టీబీతో బాధపడుతున్న వారిని స్వస్థపరిచిన తండ్రి వివాహం కాని బిడలకి చక్కటి సంబంధాలు ఇచ్చి వివాహం నా ప్రభ గర్భఫలం లేని బిడలకి గర్భఫలం దయించండి అయ్యా ప్రసవ వ్యాధతో బాధపడుతున్న బిడలకి మంచి ప్రసవాన్ని దహించామని ఈ రోజునైనా ఎవరి కష్టాలు ఉన్నారో సహాయం సహాయించాం ఏ స్నాలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్